ఏపీకి ప్రత్యేక హోదా ముగిసిపోయిన అంశమని అందరూ అనుకున్నారు. కానీ తమ రాష్ట్రానికి హోదా కావాలని బీహార్ డిమాండ్ చేస్తున్న తరుణంలో ఏపీకి కూడా హోదా ఎందుకు ఇవ్వరని కొందరు ప్రశ్నిస్తున్నారు. టీడీపీ మౌనంగా ఉంటే ఊరుకునేది లేదని వైసీపీ హెచ్చరిస్తుంది. ప్రజల కోసం 10 ఏళ్ల నుంచి ఉన్న హోదా డిమాండ్ మళ్లీ పురుడు పోసుకుంది. ఎన్డీఏను నిలదీయాలని టీడీపీ జనసేన పార్టీలపై ఒత్తిడి తెస్తుంది. వైసీపీ ఇంతలా పోరాడుతున్నా చంద్రబాబు మాత్రం వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. నిధుల కోసం పోరాటం చేస్తామంటూనే హోదాపై బహిరంగంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను రెండుగా విభజిస్తున్నప్పుడు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ సర్కార్ ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని ప్రకటించింది. అయితే అనూహ్యంగా ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ అధికారం కోల్పోయి భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వచ్చింది. 2014 నుండి ఇప్పటి వరకు ఏపీ ప్రత్యేక హోదాను బీజేపీ పట్టించుకోలేదు. టీడీపీ వైసీపీ ప్రభుత్వాలు ప్రత్యేక హోదా డిమాండ్ చేస్తూనే ఉన్నా ఆనాటి నుంచి ఈనాటి వరకు హోదా అంశాన్ని బీజేపీ పక్కన పడేసింది. 2024లో లోక్సభ ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి ఎన్డీఏ కూటమికి మెజారిటీ దక్కింది. గతంలో జరిగిన కొన్ని రాజకీయ సమీకరణల దృష్ట్యా కేంద్రంలో తమకు సరిపడా బలం లేని నేపథ్యంలో ప్రత్యేక హోదా అంశాన్ని చాలామంది నేతలు పోరాడి పక్కన పెట్టేశారు. అయితే తాజాగా వచ్చిన ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి 5 ఏళ్ల పాటు మనుగడ సాగించాలంటే ఏపీ నుంచి పార్లమెంటుకు ఎంపికైన అభ్యర్థుల మద్దతు తప్పనిసరి. దీంతో ప్రత్యేక హోదా అంశం మరోసారి తెర మీదకు వచ్చింది. ప్రత్యేక హోదా కావాలని ఎన్డీఏలోని రెండు ప్రధాన పార్టీలు హోదా నినాదాన్ని తెరపైకి తెస్తున్నాయి. బీహార్కు ప్రత్యేక రాష్ట్ర హోదా ఇవ్వాలని రాష్ట్ర మంత్రి, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అత్యంత సన్నిహితుడు జేడీయూ నేత విజయ్ చౌదరి డిమాండ్ చేశారు. అదే సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు కూడా చాలా కాలంగా ఆంధ్రప్రదేశ్ కోసం ఇదే డిమాండ్ చేస్తున్నా ప్రస్తుతం మౌనంగా ఉన్నారు. కేంద్రంలోని ఎన్డీఏ కూటమిలో టీడీపీ జనసేన భాగస్వామ్యం కావడంతో చాలామంది ఏపీకి ప్రత్యేక హోదా రావాలంటే ఇదే సమయమని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఏపీ సహా మరో రెండు రాష్ట్రాలు కూడా అఖిలపక్ష సమావేశాల్లో ప్రత్యేక హోదా విషయాన్ని ప్రస్తావించాయి. ఏపీకి ప్రత్యేక హోదా విషయం కేంద్రం వద్ద చంద్రబాబు అంత బలంగా ప్రస్తావించడం లేదని వైసీపీ ఈ విషయాన్ని తాజాగా ఢిల్లీలో జరిగిన అఖిలపక్ష సమావేశాల్లో ప్రస్తావించింది. రేపటి నుంచి పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దీంతో జూలై 21న ఢిల్లీలో జరిగిన అఖిలపక్ష సమావేశాల్లో మూడు రాష్ట్రాలకు ప్రత్యేక హోదాను ప్రతిపక్షాలు కోరుతున్నాయి. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని వైసీపీ డిమాండ్ చేస్తుండగా ఒడిశాకు ప్రత్యేక హోదా ఇవ్వాలని బీజూ జనతాదళ్, బీహార్కు ప్రత్యేక హోదా కోసం ఆర్జేడీ, లోక్ జనశక్తి డిమాండ్ చేస్తున్నాయి. ఎన్డీఏ సర్కారు ఏర్పడినప్పటి నుంచి బీహార్ మాత్రం కేంద్రాన్ని గట్టిగానే డిమాండ్ చేస్తుంది. బీహార్లోని ప్రతిపక్షాలు కూడా దీనికోసం పోరాడుతున్నాయి. మరి కేంద్రం దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. పార్లమెంటు వర్షాకాల బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్న తరుణంలో అఖిలపక్ష సమావేశంలో వైసీపీ ఎంపీలు విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం వైసీపీ ఎంపీలు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని, రాష్ట్రపతి పాలన విధించాలని కోరారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని అఖిలపక్ష సమావేశంలో వైసీపీ డిమాండ్ చేసినా కూడా టీడీపీ మాత్రం మౌనంగా ఉందని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో 45 రోజుల్లో 39 హత్యలు, 300 మందిపై హత్యాయత్నాలు జరిగాయని పార్లమెంట్లో టీడీపీ దాడులను ఎండగడతామన్నారు. ఈ విషయంపై ఢిల్లీలో 24న వైఎస్ జగన్ నేతృత్వంలో ధర్నా నిర్వహిస్తామని వారు తెలిపారు.
Raising the issue of special category status, they have compromised the issues. They have compromised with the issues of the people with the BJP. And he is coming on Tuesday, and the exhibition and the dharna will be on Wednesday, and the venue would be intimated to media friends.
Sir, one small question. Whenever there were
Parliament budget సమావేశాల నేపథ్యంలో తాడేపల్లిలోని క్యాంప్ ఆఫీసులో వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం నిర్వహించారు. పార్లమెంటులో అనుసరించవలసిన వ్యూహంపై పార్టీ ఎంపీలకు వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే దిశానిర్దేశనం చేశారు. ఏపీకి ప్రత్యేక హోదా పోరాటంలో కలిసి వచ్చే అన్ని పార్టీలను కలుపుకుపోతామని వైసీపీ తెలిపింది. దేశ రాజధాని ఢిల్లీలో ధర్నా చేస్తానన్న వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్పై వ్యాఖ్యలపై టీడీపీ పార్లమెంటరీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు ఫైర్ అయ్యారు. ఢిల్లీలోని పార్లమెంటు భవనంలో జరిగిన అఖిలపక్ష భేటీలో పాల్గొన్న శ్రీకృష్ణదేవరాయలు వైసీపీ తీరుపై నిప్పులు చెరిగారు. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో చేసిన తప్పులు బయటకు వస్తాయనే భయంతోనే జగన్ ఢిల్లీలో ఆందోళన చేస్తానంటున్నాడని సెటైర్ వేశారు. ఏపీలో ఎలాంటి శాంతి భద్రతల సమస్య లేదని వైసీపీకి కౌంటర్ ఇచ్చారు. ఏపీ రాజధాని అమరావతి, పోలవరం అంశాలపై మాట్లాడకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్ అయిన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు తాము సిద్ధంగా లేమని స్పష్టం చేశారు టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. ఏపీ ఆర్థిక వ్యవస్థ గురించి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో వివరిస్తామని తెలిపారు. అమరావతి, పోలవరం నిర్మాణాలు పూర్తి చేయడానికి కట్టుబడి ఉన్నామని తేల్చి చెప్పారు.